ఇందాక మన గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు అన్న గారు చెప్పినట్టు కళ్యాణదుర్గం ప్రీమియర్ లీగ్ అనే ఒక టోర్నమెంట్ ఇప్పుడు కళ్యాణదుర్గం KPL అనే ఒక పేరుతో తొందరలో స్టార్ట్ చేయబోతున్నాం. దానికి సంబంధించి రిజిస్ట్రేషన్స్ ఈ రోజే స్టార్ట్ అవుతున్నాయి. ఆసక్తి గల ప్లేయర్స్ ఎవరైనా క్రికెట్ ఆడగల, బాగా ఆడే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రజావేదిక దగ్గరకు వచ్చి అప్లికేషన్ తీసుకోవాలి. 10 డేస్ దీనికి టైం ఉంటుంది. 10 డేస్ వరకు ప్లేయర్స్ ఎవరైతే ఆసక్తిగా ఉంటారో వాళ్ళు వచ్చి అప్లికేషన్ తీసుకొని ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. తర్వాత వాళ్ళకి ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళకి బిడ్డింగ్ ఉంటుంది. గతంలో IPL ఏ విధంగా ఉంటుందో బిడ్డింగ్ ఆ విధంగా వీళ్ళు కానీ ప్లేయర్స్కి వేలంపాటలో తీసుకుంటారు. 8 జట్లు ఉంటాయి KPLలో. కళ్యాణదుర్గం ప్రీమియర్ లీగ్కి సంబంధించి 8 జట్లు తీసుకుంటాము. అయిన తర్వాత అన్నీ పూర్తి కంప్లీట్ అయిన తర్వాత మేము ఎప్పుడు టోర్నమెంట్ డేట్లు అవన్నీ మేము అనౌన్స్ చేస్తాం. దీనికి సంబంధించి ప్రకాష్, రాజేష్, పవన్ ముగ్గురు ఉంటారు. దీనికి సంబంధించి లీడ్ చేస్తుంటారు. ఎవరైనా సరే వాళ్ళని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. మిగతా డీటెయిల్స్ అన్నీ మీకు ఇప్పుడు ఫోన్ నెంబర్లన్నీ మీకు వాట్సాప్లోన అందరికీ మ్యాటర్తో పాటు సెండ్ చేస్తామనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి తెలియజేస్తున్నాం, ఈ KPLకి సంబంధించి 8 టీములు ఉంటాయి. ఈ 8 టీముల ప్లేయర్లకి బిడ్డింగ్ ఉంటుంది. ఈ 8 టీము సభ్యులు ఎవరైనా సరే జాయిన్ కావాలనుకున్నా, KPL ఆడాలనుకున్నా 10 రోజుల లోపల ప్రజావేదిక దగ్గరకు వచ్చి ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అది ఈ రోజే మొదలవుతుందనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనంతటికీ ఆద్యుడు, సృష్టికర్త అయినటువంటి మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అయినటువంటి అమిలినేని సురేంద్రబాబు గారు అది కానీ ఫ్లడ్ లైట్ వెలుగులో గ్రౌండ్లో కళ్యాణదుర్గం చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఏర్పాటు చేయబోతున్నారు. కాబట్టి IPL rules ఏ విధంగా ఉంటాయో అవన్నీ ఈ KPL కానీ వర్తిస్తాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఓన్లీ కళ్యాణదుర్గం నియోజకవర్గం సంబంధించిన ప్లేయర్స్ మాత్రమే ఎన్రోల్మెంట్ చేసుకోవాలి, కానీ బయట వాళ్ళకి ఎవరికి అవకాశాలు లేవు. ఇది అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం.
గ్రామీణ ప్రాంతాల్లో నైపుణ్యం గల క్రీడాకారులను అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో, వాళ్ళకి భవిష్యత్తులో మంచి క్రీడాకారులు కావాలన్న ఉద్దేశంతో ఈ KPL అనేది స్థాపించినాడు మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు గారు. దాన్ని కళ్యాణ నియోజకవర్గంలో ఉండే యూత్ అంతా, క్రీడాకారులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ IPLలో KPLలో పాల్గొని వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించి భవిష్యత్తులో మంచి క్రీడాకారులు కావాల్సిందిగా ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తాం.